ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైనా వద్ద SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందరికంటే ముందుగానే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. భారతదేశ దిగ్గజ బ్యాంక్ అయినటువంటి SBI మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయంతో కొంతమందికి ఊరట కలిగినా మరికొంతమందికి అయితే కనుక నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది వివరాలు చూస్తే, రుణ లోన్లు అంటే లోన్లు ఏవైతే ఉన్నాయో రుణాలపైన డిపాజిట్ల పైన కూడా రేట్లను ఈ నెల 15 నుంచి తగ్గించేస్తున్నట్లు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. రుణ రేట్లను 50 బేసిస్ పాయింట్లు అంటే కనుక 0.50% కోత విధిస్తున్నట్లు ప్రకటించింది. పాత కొత్త రుణగ్రహీతలందరికీ కూడా, అంటే గతంలో లోన్ తీసుకున్న వాళ్ళకి ఇప్పటి వాళ్ళకి కూడా ఇదైతే వర్తిస్తుంది. ఇది వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. తాజా తగ్గింపుతో రెపో ఆధారిత రుణ వడ్డీ రేటు 7.75%కి దిగొచ్చింది. దీంతో తక్కువ వడ్డీకే గృహ రుణం అందుతుంది. ఎక్స్టర్నల్ బెంచ్ మార్క్ ఆధారిత రుణ వడ్డీ రేటు 50 బేసిస్ పాయింట్లు తగ్గించి 8.15%కి చేర్చింది. ఆర్బీఐ రెపో రేటుని 50 బేసిస్ పాయింట్లు తగ్గించిన నేపథ్యంలో ఆ ప్రయోజనాన్ని బ్యాంకు తమ ఖాతాదారులకైతే బదిలీ చేస్తున్నాయి. ఇది వాళ్ళ మీద సాధారణ వాళ్ళందరికీ లోన్లు తీసుకున్న వాళ్ళకి ఇది గుడ్ న్యూస్. ఎవరికి కొంచెం ఇబ్బందికరం నిరాశ కలిగిస్తుందంటే డిపాజిట్లు చేసేవారికి. 3 కోట్లలో ఫిక్స్డ్ డిపాజిట్లపై అన్ని కాల వ్యవధులకు, అంటే సంవత్సరం, 2 సంవత్సరాలు, ఎన్నాళ్ళైనా, 5 ఏళ్ళైనా ఇంకా అన్ని కాల వ్యవధులకు డిపాజిట్ రేట్లను 25 బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు SBI తెలిపింది. 1-2 ఏళ్ల టర్మ్ డిపాజిట్లపై 6.50%, 2 నుంచి 3 ఏళ్ల వ్యవధిపై 6.45%, 3 నుంచి 5 ఏళ్ల వ్యవధిపై 6.3%, 30%, 5 నుంచి 10 ఏళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే 6.05% వడ్డీ అందించనుంది. ఈ వడ్డీపై 60 ఏళ్లకు పైబడిన వారికి 0.5%, 80 ఏళ్లు దాటిన వారికి 0.60% వడ్డీ అధికంగా లభిస్తుంది. ఇక 444 రోజుల అమృత వృష్టి ప్రత్యేక డిపాజిట్ పథకంపై కూడా వడ్డీ రేటును 6.60%గా నిర్ణయించింది.